జూన్ 3వ తేదీన జరిగిన ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్లో ఆర్‌సీబీ గెలిచిన విషయం తెలిసిందే. దాదాపు 18 ఏళ్ల విరామం తర్వాత ఆ టీం ఈ కప్పు గెలిచింది. కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ ప్లేయర్స్కి చిన్నస్వామి స్టేడియంలో సన్మానం ఏర్పాటు చేసింది. తమ ఫేవరెట్ ప్లేయర్స్ను చూసేందుకు జనం భారీగా వచ్చారు. ఈ స్టేడియం కెపాసిటీ కేవలం 35,000 మంది మాత్రమే. కానీ ఫ్రీ పాస్లంటూ వచ్చిన రూమర్స్ వల్ల దాదాపు 3 లక్షల మంది ఫ్యాన్స్ వచ్చారు. కానీ పాస్లు ఉన్నవారిని మాత్రమే అలౌ చేశారు. అయితే 7వ నెంబర్ గేట్ వద్ద ఫ్రీ పాస్లంటూ ఇస్తున్నారని ప్రచారం చేయడంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 11 మంది పైగా చనిపోయారు. 50 మంది పైగా గాయపడ్డారు. ఇంకా కొంతమంది హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. చనిపోయిన ఫ్యామిలీస్కి 10 lakhs ex gratia ప్రకటించారు. ఈ విషయం మీద చాలా మంది ప్రముఖులు, మన ప్రధానమంత్రి స్పందించారు. చనిపోయిన వారిలో ఎక్కువ మంది 20 ఏళ్ల లోపు వారే. ఆ తొక్కిసలాటలో చిన్నారులు కూడా ఉండటం బాధాకరం. చిన్నపిల్లల్ని ఎక్కడికి తీసుకువెళ్లాలో కూడా కామన్ సెన్స్ ఉండటం లేదు. ఏది ఏమైనా వారు ఆడింది దేశం కోసం కాదు, కేవలం డబ్బుల కోసం. అభిమానానికి కూడా కొన్ని లిమిట్స్ ఉండాలి. మీరు ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. క్రికెటర్స్ అయినా సినిమా హీరోస్ అయినా వాళ్ళు మనలాగా మనుషులే. వాళ్ళ కోసం మన ప్రాణాలు రిస్క్లో పెట్టుకోవడం ఎంతవరకు correct? Last time Pushpa 2 movie టైంలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ లాస్ అయ్యేది మనము, మన ఫ్యామిలీస్. వాళ్ళు బాగానే ఉంటారు. 10 lakhs కాదు, కోటి రూపాయలు ఇచ్చినా చనిపోయిన వాళ్ళైతే తిరిగి రారు. నిజంగా మీకు అంత అభిమానం ఉంటే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని లైఫ్లో గ్రో అవ్వడానికి ట్రై చేయండి.